బాగున్నారండి. ఇవాళ కోడిగుడ్డు పచ్చి రొయ్యలు వండుతున్నా, నూనె పోతున్నాను చూడండి. ఏంటంటే చాలా ఆయన కోడిగుడ్డు పచ్చి రొయ్యలు వండమన్నారు మా పిల్లలు, అందుకని ఇవి వండుతున్నా. కాస్త నూనె ఎక్కువేసి ముందు గుడ్లు లేపండి నూనెలో. గుడ్లు లేపితే అప్పుడు బాగుంటాయి. గుడ్లు నక్కులు పెట్టిన మా కోళ్ళు పెట్టిన మర్చిపోతుంది చాకు. గుడ్లు ఇప్పుడు పెట్టినాయి అనుకుంటాను, బోర్డు అంత కండపోతుంది, తోలు రావట్లేదు, పై పెంకు. నిదానంగా ఒలిచా, ఒలిచి నూనెలో వేపుదామని పిల్లలకి. ఆడవాళ్ళు శ్రావణ మాసం కాదు, చిన్న ఇక ఏది అంటే ఇక ఇక మరి ఏం చేద్దాం, ఏంటో ఇదైతే ఓకును వీడియో తీయమంటుంది. మా మాటలేంటి, వీడియో అంటే ఏంటి అనుకుని అందరూ చూడాలి. గుడ్లు చక్కగా నూనె లేకుండా ఇగో చూసావా, చూడండి గుడ్లు. ఇది పసుపు వేయండి, చక్కగా వేగితే దోరగా రావాలి. చూడండి అమ్మ, చూసే పచ్చి రొయ్యలును వాళ్ళ కోడిగుడ్డు వండుదామని పులుసు పెడదామని చాలా లైన్గా తాత అయ్యో రెండు వండమన్నారు పిల్లలు, అందుకుని వండుతున్నా ఇవాళ. ఇవాళ మొదలెట్టా ఈ గుడ్డు పచ్చి రొయ్యలు. పచ్చి రొయ్యలు కోడిగుడ్డు బాగుంటాయమ్మా, మీరు వండుకు తినండి చూడండి, చాలా బాగుంటాయి పచ్చి రొయ్యలు కోడిగుడ్డు. పెట్టిన పేరు ఆంధ్ర పచ్చి రొయ్యలు, ఆంధ్ర కోడిగుడ్లు, నాటుకోడి గుడ్లు, పారం కోడిగుడ్లు కాదు, నాటు పెద్ద పెద్ద ఎత్తున తెచ్చాడు, కొనుక్కొచ్చాడు. గుడ్డు పదిహేను రూపాయలంట. వేస్తున్నా
సిమ్లో పెట్టండి.
ఆవాల, జీలకర్ర, కరివేపాకు, పులుసు పెడతా కాదు. ఉల్లిపాయ చక్కగా చీలికలు కోసుకోండి అమ్మ, పులుసులో బాగుంటాయి. ముక్కలు పోయి మాకు చీలికలు పోయింది ఏమ్మా. ఉల్లిపాయ వేస్తున్నా చక్కగా మగ్గు మగ్గినాక ఉల్లిపాయ అది చక్కగా వేసాను. మగ్గిన తర్వాత కోడిగుడ్లు అవి వేసి పచ్చి పులుసు పెడతా చూడండి అమ్మ, కథ బాగుంటుంది. ఇవాళ పచ్చి కోడి చాలా బాగుంటుంది చూడండి. మీరు కూడా వండుకుని తిని చూడండి అమ్మా.
చక్కగా ఉల్లిపాయ మగ్గిపోయిందండి చూడండి, ఇదిగో చక్కగా వేగింది నూనెలో. అప్పుడు పచ్చిరొయ్యలు వేస్తే కాస్త నీటి నీళ్ళు తగ్గుతుంది. పచ్చిరొయ్యలు వేస్తాను. పచ్చిరొయ్యలు ఎంత ఒక ఐదు నిమిషాలు ఆ నీటి నీళ్ళు దిగిపోయినాక అప్పుడు కోడిగుడ్లు వేస్తా. అమ్మా చూడండి, పచ్చిరొయ్యలు కోడిగుడ్డు పులుసు పెడితే అబ్బా ఎమ్మా చేసుకోవడం మొత్తం ఇంకో మొత్తం గుడ్డు అవుతుంది. చూడు ఎట్లా ఉన్నాయో. ఆ నీటి నీళ్ళు అంతా ఎగిరిపోయినా కోడిగుడ్లు వేస్తా. చూడండి అమ్మా, ఇంట్లోనూ చింతపండు పిసుకుతాను, చింతపండు పిసికి పోస్తా. ఎరుపు రంగు వచ్చేసింది చూసావా, ఈ రంగు రావాలి. చక్కగా నీటి నీళ్ళు ఎగిరిపోయి బాగుంది. ఇప్పుడు గుడ్లు వేస్తాను. గుడ్లు వేసిన తర్వాత చింతపండు వేస్తాను. పులుసు పిసికి అమ్మ చేసుకుంటుందమ్మా కోడిగుడ్లు మీద. కానీ వేసిన తర్వాత కలపమాకండి, చితికిపోతాయి గుడ్లు. ఏమ్మా ఇది చింతపండు పోస్తున్నప్పుడు ముందు కోడిగుడ్లు నూనెలో వేపా, వేపిన తర్వాత అప్పుడు మళ్ళీ దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు సాల్పత్త తగ్గించేస్తున్నా కానీ సాల్పత్త తర్వాత వేసుకోవచ్చు. కారం పచ్చిమిరకాయలు వేస్తే కదా కారం కొంచెం తక్కువ వేసుకోండి, మంటగా ఉంటుంది. ఏమ్మా చూసావా ఎట్లా ఉందో? అబ్బా చింతపండు పిలుస్తున్నాను, పోస్తున్నాను. దీంట్లో పిసికాలి ఇందమ్మా వేసి చింతపండు అమ్మా, పులుపు ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ వేసుకోండి, వేసేది కాదు, పులుపు పులుపుగా ఉంటుంది. ఏమ్మా చక్క కోడిగుడ్డు కూర పచ్చి రొయ్యలు కోడిగుడ్డు వండి చూపిస్తున్నా, కాదు న్యాయం కూడా చూస్తూ ఉండమ్మా. పెట్టు ఇంకా కుట్టిపో నీళ్ళు పోయి నీళ్ళు పోయి నానబెట్టింది. మాట్లాడతా ఉండు. ఇప్పుడు నానబెట్టమంటే మా కోళ్ళు చింతపండు నానబెట్టింది, ఏసీ పండు పులుపు ఎక్కువ అవుతుంది. మా కోళ్ళు ఓ ఏసీ పండు పెట్టింది. చక్కగా చూపిస్తానమ్మా, చూసి చక్కగా లైక్ చేయండి. మా అబ్బాయి వస్తాడుగా.